Srija Dammu heart.
<laughs>
అమ్మో!
హలో.
Hello hello good evening Sreeja గారు,
ఆ! చెప్పు. ఆహా! చెప్పండి.
how are you?
బాగున్నా. మీరెలా ఉన్నారు?
బాగున్నా. హెల్త్ రికవర్ అయిందా?
పర్లేదు అట్లానే.
Celebrate celebrating hundred K followers, congratulations అండి.
హ్మ్. Thank you.
And one more, మీరు ట్రోఫీ విన్నర్ అవుతారు ఆబ్వియస్లీ.
<chuckles> అయిపోవాలి.
ఫైర్ ఫైర్ అంటే ఫైర్ అంతే ఇక.
హ్మ్.
ఇంకా ఒక కామెంట్ నేను రీల్ చేసిన రీసెంట్గా అగ్నితో, మన కో కంటెస్టెంట్తో.
ఆ! ఓకే.
మాధురి గారు కామెంట్ ఏం పెట్టారంటే, srija గారికి నువ్వు అన్యాయం చేస్తున్నావు అంటే, నా హార్ట్ srija దగ్గర ఉంది కానీ ఇది అంతా జస్ట్ రీల్ కొరకు యాక్టింగ్ అని అని చెప్పాను.
<laughs> ఆహా!
అవును, నేను యాక్చువల్గా మీకు సపోర్ట్ చేసుకుంటే ఒక రీల్ చేస్తా, కొలాబ్ చేద్దాం మనం,
ఆ! చేయండి. హ్మ్. చేయండి.
చేద్దాం. ఇంకా మన అక్కడ అందరికి ప్రపోజ్ చేసింది అదంతా ఏంటంటే ఫన్నీగా, అంటే సరదాగా చేసిన, సరదాగా చేసిన, కానీ మీకు మాత్రం సీరియస్గా చేసిన.
Yeah! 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 హ్మ్. <laughs> ఆ!
రియల్ అండి, మీకు మాత్రం సీరియస్గా చేసిన, ఎందుకంటే I'm ready to mingle with you.
హ్మ్. అబ్బా!
ఎందుకంటే వైజాగ్ అల్లుడు అవ్వాలనుకుంటున్నా మీరు ఒప్పుకుంటే.
హ్మ్. <chuckles> బిగ్ బాస్ విన్నర్ అవ్వాలనుకుంటున్నాను నేను.
విన్నర్ అవుతారండి, అందులో సందేహం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా అంటే మామూలుగా నాకు సింపతి వచ్చింది రీల్స్లో, ఏంటంటే తన నన్ను సెలెక్ట్ చేయలేదు, రిజెక్ట్ చేసిరని. అది మీరు కూడా ర్యాండమ్గా స్క్రోల్ చేస్తే చూడొచ్చు బహుశా. చాలా మందికి కూడా నేను నాకు తెలిసిన వాళ్ళకు కూడా Sreeja is my always dear and near,
హుహు. హ్మ్.
తనకు మీరు సపోర్ట్ చేయాలని చెప్తున్నా.
హ్మ్. హ్మ్. చెప్పండి. Thank you so much.
And నేను మీరు ప్రతిదీ సరదాగా తీసుకోండి అక్కడ జరిగిందంతా, కానీ మీ విషయంలో మీ విషయంలో మాత్రం సీరియసే.
ఆ! ఆ! <laughs> ఆ!
లంచ్ చేసిరా? Had your lunch?
ఇప్పుడే తిన్నానండి. బయటికెళ్ళడానికి రెడీగా ఉన్నా.
Okay, once can you talk to, నేను iDream ఇంటర్వ్యూలో ఉన్న మన అనుబంధం బలమైంది అనేది వాళ్ళకు తెలియదంట, మాట్లాడండి.
కాదండి srija గారు, నేను వైష్ణవి. ఏంటి మీరు పెళ్ళేమైనా చేసుకోబోతున్నారా ఏంటి మా సిద్దిపేట మోడల్‌ని?
ఆ! చెప్పండి. లేదు లేదండి. అదంతా అతను నార్మల్‌గా అట్లాగనే సరదా సరదాగా ఉంటారంతే.
అయ్యో! పాపం సీరియస్‌గా చెప్తున్నారు ఇక్కడ.
హ్మ్.
నిజంగా మీరు ఒప్పుకుంటే చేసుకుంటారంట.
<laughs> లేదు లేండి.
అవును.
అట్లేం లేదు.
అయ్యో!
హ్మ్.
ఒక
అగ్ని
మంచతనండి. మంచతను.
మంచి అతనా?
హ్మ్.
srija గారు సరే అనండి, మేడం మేడం అంటే she she will be happy మీరు సరే అంటే.
నాకెందుకు?
లేదు లేదు.
హీరో విలన్ కొట్టుకొని కమెడియన్ మీద వేసారంట. ఓకే. ఓకే srija గారు.
Okay.
And have a great day Srija, have a great day. Thanks for answering the call.
ఆ! Yeah! Yeah! Sure. Sure.
And with with lots of love, me Siddipet model.
All the best.
Have a great day.
Thank you. Thank you.
అబ్బా! <laughs> పాపం ఫీల్ అవుతారండి ఇప్పుడు ఇంటర్వ్యూ చేసుకుంటే ఆవిడ.
ఏం ఫీల్ అవ్వదు బహుశా.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఫీల్ ఏమి అవ్వదు. తనకు యాక్చువల్‌గా నేను ఆహ్, అంటే ఇష్ నా వ్యక్తిత్వం ఇష్టం.
ఓకే.
కానీ నాతో ప్రేమలో పడలేదు. ఏదో రోజు పడితే బెటర్ అని నేను అనుకుంటున్నా. <chuckles>
<laughs> సో, ఇందాక మాట్లాడుతున్న డిస్కషన్‌లో ఎవరు గవర్నమెంట్ హెల్ప్ చేయలేదన్నారు కదా! ఎవరినైనా అడిగారా మీరు గవర్నమెంట్ తరపున అంటే నాకు ఇలా కావాలి, అట్‌లీస్ట్ మా ఇంటి కోసమైనా గానీ లేకపోతే ఇంకేదైనా అని?
ఆ! అడిగినా మేడం. అంటే కొందరి దగ్గరికి వెళ్ళినా కానీ ఎవరు చేయలే మేడం. ఎక్స్, why, Z అనే పర్సన్స్ దగ్గరికెళ్ళినా గానీ ఎవరు చేయలే మేడం.
ఓకే. అంటే మీరే ఎంపీగా పోటీ చేయడం జరిగింది. అంతవరకు వెళ్లారు కాబట్టి మీకెవరు అవసరం లేదు అనైతే అందరూ అనుకుంటున్నారేమో గదా!
ఆ! అంటే అది చే జస్ట్ అంటే నాకు మరీ లక్షలలో ఓట్లు పడలేదు కాబట్టి అది పెద్ద ఇంపాక్ట్ చూపెట్టకపోవచ్చు. ఆహ్, అది అయితే కాదు గానీ మామూలుగా ఇంకా కలిసిన ఎవరిని కూడా హెల్ప్ అయితే చేయలే. ఇక స్వయం కృషితోనే ఎదగాలని ఒక సంకల్పంతోని ఆహ్, నేనే ఒక చరిత్ర సృష్టించాలి, సమాజంకు మేలు చేసే విధంగా. చాలామంది మహనీయులు జీరో నుంచి స్టార్ట్ అయ్యి ఎంతో విప్లవాలు సృష్టించి చరిత్ర సృష్టించిన వాళ్ళు ఉన్నారు. మహనీయుల ప్రభావం నా పైన ఉంది. నేనే ఒక ఒక సైన్యంగా, అతడి ఒక సైన్యం అన్నట్టు siddepet model ఒక సైన్యంగా ఆహ్, వెళ్ళిపోవాలి సమాజానికి.
ఎవరా మహనీయులు?
మహనీయులు అంటే మామూలుగా మరి నేను ఇప్పుడు యూపీఎస్సీ ప్రిపేర్ అయినప్పుడు మామూలు మహనీయులు అంటే వీళ్ళంతా సో సోక్రటీస్ కానీ, అరిస్టాటిల్ కానీ, ప్లేటో వీళ్ళు పే- ఉంటారు కదా మేడం.
హ్మ్. ఎందుకని ఎప్పుడు ఒక దాంట్లో సెటిల్ అవుదాం అంటే ఒకటి చేసుకుంటూ పోదాం దాంట్లోనే ఉందామని ఎందుకు ఆలోచన లేదు మీకు?
ఆ, అంటే ఏదన్నా ఒకటి three sixty degrees Siddipet model allrounder all round development ఉంటుంది కాబట్టి ఆ, అంటే ఒకటి కాకుండా ఒక దాంట్లో సక్సెస్ అవుతామని కాదు కానీ అన్ని విధాలుగా ఏదైనా అల్టిమేట్గా మళ్ళీ ఫర్ బెటర్ సొసైటీ అని.
హ్మ్. ఫర్ బెటర్ సొసైటీ ముందు ఫర్ బెటర్ you కదా.
ఫర్ బెటర్ you అన్నట్టు కరెక్టే. ఎందుకంటే నువ్వే బాగాలేవు ఆర్థికంగా, నువ్వేం చేస్తావురా అంటారు. ఆ, ఇప్పుడు అందుకే బిగ్ బాస్కి వెళ్తే ఇప్పుడు ఎంటర్టైన్ చేస్తా, అంతేకాకుండా డబ్బులు వస్తే ఆ, నేను బాగుపడి ఇంక ఇతరులకు ఇచ్చే స్థితిలో ఉంటా అని అట్లా ట్రై చేసిన మేడం. ఇట్లా ప్రతి దాంట్లో ఒక విధంగా ట్రై చేస్తున్నాం మేడం.
ట్రై చేస్తున్నారు అట్లా. కానీ మీ ఎడిటింగ్కి బాగా ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు కదండి. గాల్లో నుంచి వస్తారు, గాల్లో ఎగిరొస్తా, లేకపోతే భూమిలో నుంచి కూడా వచ్చేస్తారు. ఎక్కడ నేర్చుకున్నారు ఈ ఎడిటింగ్ అంతా?
ఎడిటింగ్ ఇన్స్టాగ్రామ్ ఈ రీల్స్ ఎడిటింగ్ అయినా, ప్రమోషన్ వీడియోలు చేయడం అయినా ఒక సాయి ప్రసాద్ అన్న అని ఉన్నాడు మేడం.
హ్మ్.
ఆ అన్నతో కలిసి ఎడిటింగ్ చేస్తున్నా. అంతేకాకుండా ఇంకా siddepet model సాంగ్ అని కూడా చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నప్పుడు ఆ, శ్రీకాంత్ అన్న, సాయి ప్రసాద్ అన్న అని ఇద్దరు పరిచయం అయ్యారు. తర్వాత వాళ్ళు Siddipet model song Clement folk legend Clement అన్నతో పాడించాము siddepet model సాంగ్ అని. ప్రోమో వదిలినాం, ఫుల్ సాంగ్ రాలేదు మేడం.
హ్మ్.
ఇంకా వాళ్ళ సపోర్ట్తో కూడా ఇంకా ముందుకెళ్తున్నాం madam.
ఏదేది మీ సాంగ్ లిరిక్స్ ఒక రెండు వదలండి మా కోసం.
Model model Siddipet model buildup song madam అది.
ఓకే.
ఆ, మొత్తం siddepet model బిల్డప్ ఉంటుంది మేడం.
అంటే మీకు బిల్డప్పా?
ఆ, హల్చల్ హల్చల్ తెలంగాణల హల్చల్ అని Siddipet model buildup song madam.
ఆహా! ఆహా!
Modelling దునియాల హల్చల్ అని మొత్తం ఆ, బాగుంటుంది మేడం.
హ్మ్.
ఆ, అందరు ఫన్నీగా తీసుకుంటారు. హోప్ఫుల్లీ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు. siddepet model సాంగ్ అని వెతకండి, వినండి, డ్యా మీరు తప్పకుండా డ్యాన్స్ చేస్తారు కూడా.
ఆ! డాన్స్ కూడా చేస్తారా?
<chuckles>
అవునులెండి. మీరు మోడలింగ్ మోడలింగ్‌లోకి ఎప్పుడు అడుగు పెట్టారు ఇంతకి?
మోడలింగ్ అంటే రియల్‌గా ఆహ్, ర్యాంప్ వాకులు చేసి ఆహ్, ఆహ్, ప్రొఫెషనల్ మోడల్ టైప్ కాదు. నేను ఎంటర్‌టైన్ చేసే సిద్దిపేట మోడల్‌ని మేడం.
ఆ! ఆ! ఓహ్!
అందరిని నవ్వించడం, నా వాళ్ళకి ఎండ్ ఆఫ్ the day మంచి ఎంటర్‌టైన్‌మెంట్ అంది.
మహేష్ బాబులా పరిగెట్టడం.
అవును మేడం.
జగడమే.
అవును మేడం.
ఇది ఇది మ్యాండేటరీ కదా!
అవును మేడం. కామెంట్లు అప్పుడు ఏం పెట్టారంటే ఫస్ట్ స్టార్టింగ్ జగడమే చేసినప్పుడు ఏ ఎందుకు అబ్బా అట్లా ఎందుకు పరిగెడుతున్నారు? ఎటు వెళ్తున్నారు? కుక్కలు వెంట వస్తున్నాయా? రకరకాల ఫ ఫన్నీ ఫన్నీ కామెంట్స్ పెట్టారు మేడం.
హ్మ్.
అయినా కానీ అవి పాజిటివ్‌గా తీసుకొని చేసిన మేడం. ఇంకా మంచి మంచి రీల్స్ చేసిన.
కానీ ఒక్క అగ్ని పరీక్ష మిమ్మల్ని పూర్తిగా మార్చేసింది కదా! ఆ నెగటివిటీ మొత్తం పోయినట్టుంది ఒక్కసారిగా.
అవును మేడం. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఒక సింపతి అనేది వచ్చింది. సింపతి అంటే గ్రౌండ్ రియాలిటీ కూడా. ఎందుకంటే నేను గరీబోనికి, ఒక పేదవానికి, కామన్ మ్యాన్‌కి ఎంట్రీ ఇవ్వాలి.
హ్మ్.
అక్కడ న్యాయం సరిగా లేదు అనేది వాళ్ళు ఆహ్, మంచిగా కా సింపతి అనేది అందరికీ కూడా వచ్చేసింది మేడం. వాళ్ళు వీడియోలు కూడా చేసి పెడతారు. ఒక కామన్ మ్యాన్ తీసుకోలేదు సిద్దిపేట మోడల్‌ని, ఇదేం బిగ్ బాస్ అనుకుంటే వాళ్ళు వీడియో రీల్స్ చేసి పెడతారు మేడం కొందరు. నాకు సపోర్ట్ మంచిగా లభిస్తుంది మేడం.
ఓకే.
నెగిటివ్ కామెంట్ అనేది పోయి ఒక్కసారిగా పాజిటివ్ మ మద్దతు లభిస్తుంది.
అన్నొచ్చినా డబ్బులు లేవు.
డబ్బులు లేవు మేడం.
ఫేమ్ ఉంది, పేరు కావాల్సినంత ఉంది. సిద్దిపేట అంటే ముందు మీరే గుర్తొస్తారు. ఇన్నున్నా సరే
డబ్బులు లేవు. అందుకే మా నాన్నగారు అంటారు, ఆహ్, అమ్మనంటే ఇక కొంచెం దిగమింగుకుంటది. ఎలాంటి సమస్య, ఎలాంటి డిఫికల్టీస్ ఉన్నా, అబ్‌స్టాకిల్స్ ఉన్నా. నాన్నగారు అయితే ఇక ఫేస్ మీద తిడతాడు. ఆ వీడియోలతోని ఏమొస్తుందిరా, నువ్వేమన్నా పని చూసుకోరా, ఆహ్, ఏదైనా ఇంట్లోకి హెల్ప్‌ఫుల్‌గా ఉండురా, ఆ వీడియోలు వీడియోలు అని చేస్తున్నావు ఏమొస్తుందిరా అని తిడతాడు. ఆహ్, తిడతాడు. కోప కోపానికి వస్తాడు అప్పుడప్పుడు.
హ్మ్. ఆలోచన మీకు గూడా వస్తుంది గదా! డబ్బులు లేకపోతే ఎన్ని చేసినా ఏం లాభం అనేది.
అవును మేడం. ఇంకా అదే డబ్బు ఇంకా బిగ్ బాస్‌కి పోతేనే కొంచెం అది డబ్బులు కూడా సూట్‌కేస్ పట్టుకుపోదాం అనుకున్నాను.
డబ్బులు అక్కడి నుంచి పట్టుకోపోదాం అనుకున్నారా? అక్కడి నుంచి తెచ్చుకుందాం అనుకున్నారా?
అప్పటి నుంచి అంటే గెలిస్తే విన్నర్ అయిదును నేను ఖచ్చితంగా. ట్రోఫీ ట్రోఫీతో పాటు డబ్బులు కూడా పట్టుకెళ్దాము, నా ఈ పేదరికం పోవు అని అనుకున్నా.
ఆ కాన్ఫిడెన్స్ చూడండి అసల గెలిచేద్దును నేనైతే అని.
అబద్ధం ఎందుకు? అవును మేడం. టాస్క్‌లు ఆడుదును, మంచి ఎంటర్‌టైన్‌మెంట్ ఇద్దును, నా ద్వారా మంచి టీఆర్‌పీ వచ్చేది.
హ్మ్.
ఆహ్, అటు ఎంటర్‌టైన్‌మెంట్ ఇద్దును, డబ్బులు పట్టుకెళ్ళి నా ఈ పేదరికం అనేది కూడా తొలగిపోయేది.
తొలగిపోయేది. ఓకే. సో, మీ లైఫ్‌లో the most happiest moment ఏంటి?
హ్యాపీయెస్ట్ అంటే మెయిన్ నాకు హ్యాపీ అనిపించింది అంటే సిద్దిపేట మోడల్‌గా ఎమర్జ్ అయిన తర్వాత కోమటిచెరువు దగ్గర చాలామంది వాళ్ళ ఒపీనియన్ ఏం చెప్పేవాళ్ళంటే, we we are came here to Komaticheruvu not to explore the beauty of Komaticheruvu, only to meet you, నిన్ను కలవడానికి, to take pictures with you, సుదూర ప్రాంతం నుంచి మేము వచ్చాము కేవలం నిన్ను కలవడానికి అని వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ అభిప్రాయము, వాళ్ళ ఫీడ్బ్యాక్ పంచుకున్నప్పుడు నాకు అనిపించేది, అసలు ఇంత మంచి అభిమానాన్ని సంపాదించుకున్నా ఇది డబ్బులతో కూడా కొనలేము, చాలామంది అభిమానిస్తుర్రు, ఆదరిస్తుర్రు, ఈ ప్రేమ ఆప్యాయతకు హద్దు లేదు అని అప్పుడు మనసు పొంగింది, హ్యాపీగా ఫీల్ అయ్యాను.
హ్మ్. అలానే the most saddest ఏంటి?
సాడెస్ట్ అంటే ఇప్పుడు అగ్ని పరీక్ష రీసెంట్ది అయితే అదే సాడెస్ట్, అదే అగ్ని పరీక్షల డిసప్పాయింట్ అయినా అది వాళ్ళు రిజెక్షన్ చేసేసరికి అది అన్ఫేర్ అనిపించింది. అది చా I'm disappointed like anything.
You're disappointed like anything. So అది బాగా సాడెస్ట్ మూమెంట్. ఓకే, ఏం చెప్దాం అనుకుంటున్నారు మీ ఫ్యాన్స్కి, ఆడియన్స్కి?
అంటే అందరూ కూడా సిద్దిపేట మోడల్ని ఆదరించండి. అగ్ని పరీక్షలో రిజెక్ట్ అయినా ఇంకా మున్ముందు కూడా నా ప్రయత్నం ఆగదు, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా. ఇంకా siddepet model సాంగ్ కూడా మీ ముందుకు వస్తుంది, మిమ్మల్ని ఎంతగానో అలరిస్తుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మిమ్మల్ని అందరినీ ఆదరిస్తా. మీ ఆదరణ నాకు ఎల్లప్పుడూ ఉండాలి త్రూ అవుట్ my journey. నేను మీ siddepet model.
నేను మీ siddepet model. ఇది మ్యాండేటరీ అండి, మీరు అది మర్చిపోతే ఎలా?
ఇదే సిగ్నేచర్ మేడం, ఫేమస్ అయింది. సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు.
మీ జర్నీ విన్న తర్వాత అంటే ప్రతి ఒక్కరు don't judge book by its cover అంటారు కదా, దానికి ప్రత్యేక నిదర్శనం మీరే అనమాట. లోపల ఉన్న కష్టాలన్నీ అలానే పెట్టేసుకొని ప్రశాంతంగా నవ్వుకుంటూ హ్యాపీగా ఇలా లీడ్ చేస్తున్నారు. ఇలానే ముందుకెళ్ళాలి. నిజంగా చెప్తున్నా, నెక్స్ట్ బిగ్ బాస్కి మీరు వెళ్ళాలి. విన్నరు లేకపోతే అదంతా మీ మీ శక్తి మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి అప్పటి వరకు అయితే హ్యాపీగా ఉండండి, మీ పేరెంట్స్ని బాగా చూసుకోండి. ఇంకా మంచి మంచి ఎడిటింగ్స్తో భూమిలోంచి వచ్చి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి.
తప్పకుండా మేడం.
ఓకేనా? Thank you so much.
Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.